యేసుని కన్నీటి ప్రార్థన ఆశపడుతున్నాడు. తెలివైన మాటలు కాదు, ఖరీదైన పదాలు కాదు, రెండు మూడు భాషల్లో మాట్లాడటం కాదు. నీ కన్నీటి అనుభవం, నీ లోతైన పశ్చాత్తాపం. మీకు కోటి రూపాయల మాట చెప్తాను. ఏయ్, తినొద్దన్న పన్ను తిన్నావా అంటే తప్పు అయిపోయింది. ఆయన ఏడితే అంత అందంగా ఉండేదండి. ఆ ఏడుపు రాకే మనోడు బయటకు పోయాడు. దావీదు అంతకన్నా ఘోరమైన పాపం చేశాడు. వ్యభిచారం, హత్య, వంచన, ఒకటా రెండా కుప్పలు తెప్పలు మూడు చేశాడు. ఏయ్, ఆ దుర్మార్గుడవు నీవే అనగానే సింహాసనం దిగాడు, మోకాలు పడిపోడు, ఓ ఏడ్చేశాడు. ప్రభు అన్నాడు, సర్లే నా సన్నిధిలో ఉండన్నాడు. ఆ బాబు ఒక్క పండు తింటే పొర బయటకన్నాడు. ఇతను ఇంత పాపం చేస్తే సర్లే తగలడన్నాడు. ఏంటి తేడా? కన్నీటి ప్రార్థన. దేవుడే స్వయంగా సాక్ష్యం ఇచ్చాడు, ఆ ఒక్కసారి తప్ప దావీదు ఎప్పుడూ పాపం చేయలేదని. అయినా ప్రతి రాత్రి కార్చిన కన్నీటికి పలుపు తీరిపోతుందంట. ప్రతి రాత్రి ఏడిపే, ప్రతి రాత్రి ఏడిపే ఆ పాపిష్టి పరుపు కన్నీటి పశ్చాత్తాప ప్రార్థనలు కొట్టుకుపోయేలాగా దేవుని సన్నిధిలో కన్నీరు గార్చి ప్రార్థనలు చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పరే. హోషేయ గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడులో దేవుడు మాట్లాడుతూ ఏం చెప్పాడు తెలుసునా? యాకోబు మగ సిరి కలిగి దేవునితో పోరాడును, ఎట్లనగా అతడు కన్నీరు విడుచుచు బతిమాలుకొనునని చెప్పాడు. ఎవరైనా చేస్తే ఆడపిల్ల ఏడుస్తావేంట్రా అంటారు. కానీ యాకోబు ఏడ్చి ప్రార్థన చేస్తే ప్రభు అన్నాడు, ఇతడు మగ సిరి కలిగి పోరాడుతున్నాడు అన్నాడు. చప్పట్లు కొట్టేసి స్తోత్రం చెప్పండి. ఆత్మీయ జీవితంలో, ప్రార్థన జీవితంలో, క్రైస్తవ జీవితంలో కన్నీటి ప్రార్థనే మగసిరి తలమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. బిడ్డలారా, ఏం కోరుతున్నాడు ఆయన? నీ పశ్చాత్తాపం, నీ కన్నీటి ప్రార్థన.
ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట నీకు అర్థమైందా? ఆయన ఏం ఆశపడుతున్నాడు?